విజయక్కయ్య పంపించిన శనీశ్వరునికి పట్టిన శని. ఎవరి జాతకంలోనైనా శనీశ్వరుడు ఏడున్నర సంవత్సరాలు ఉంటే ఆ కాలాన్ని ఏలినాటి శని అంటారు. ఏలినాటి శని ప్రభావం త్రిమూర్తులు మొదలు సామాన్యుల వరకు తప్పనిసరిగా ఉంటుంది. ఒకానొక సమయంలో హనుమంతునికి కూడా శనికాలం దాపురించింది. వానర వీరులంతా రాముడి కోసం సేతువు నిర్మిస్తున్న సమయం అది. శనీశ్వరుడు రామేశ్వర సముద్రానికి తీరానికి వచ్చాడు. అక్కడ వానరులందరూ సేతు నిర్మాణానికి పెద్ద పెద్ద రాతి బండలను తీసుకువచ్చి సముద్రంలో పడేస్తున్నారు. హనుమంతుడు పెద్ద బండలను ఏరిపెడుతున్నాడు. శ్రీరాముడు ఒక బండ మీద ఆసీనుడై పర్యవేక్షిస్తున్నాడు. అప్పుడు శనీశ్వరుడు రాముని వద్దకు వచ్చి, నేను హనుమంతుడిని పట్టుకునే కాలం వచ్చింది అని శ్రీరాముని అనుమతి అడిగాడు. నన్నెందుకు అనుమతి అడగటం, నీ విధిని నీవు చెయ్యి అని అన్నాడు శ్రీరాముడు. హనుమంతుని వద్దకు వెళ్ళి శని, నేను నీ వద్ద ఏడున్నర సంవత్సరాలు ఉండబోతున్నాను అన్నాడు శనీశ్వరుడు. నేను రామకార్యంలో నిమగ్నమై ఉన్నాను, ఇప్పుడంతకాలం కుదరదు అన్నాడు హనుమంతుడు. సరే, ప్రస్తుతానికి ఏడున్నర మాసాలు ఉంటాను సరేనా అన్నాడు. అందుకు హనుమ ఒప్పుకోలేదు. ఏడున్నర వారాలు అంటూ కాలప్రమాణం తగ్గించుకుంటూ వచ్చాడు శనీశ్వరుడు. హనుమంతుడు రామనామం ఆపకుండా జపిస్తూనే చివరకు ఒక ఏడు క్షణాల కాలం తనను పట్టుకోవలసిందిగా కోరాడు. అప్పుడు శనీశ్వరుడు, నీ కాళ్లలో ప్రవేశించనా అని అడిగాడు. హనుమంతుడు, వద్దు వద్దు, సేతువు కట్టడానికి రాళ్లను తేవాలి, పరిగెత్తాలన్నా నడవాలన్నా కాళ్ళు అవసరం కదా అన్నాడు. సరే, నీ చేతులు పట్టుకోనా అన్నాడు శనీశ్వరుడు. ఆ రాళ్లని చేతుల చేతులతోనే కదా మోసేది, మోసి తెస్తున్నది, చేతులు పట్టుకోవద్దు అన్నాడు హనుమంతుడు. అయితే నన్ను ఏం చేయమంటావు, నీ భుజాలపైన ఎక్కమంటావా అన్నాడు శనీశ్వరుడు. రామలక్ష్మణులను నా భుజాల మీద ఎక్కించుకుని వెడుతున్నాను, అందువలన భుజాలు ఎక్కటానికి వీలు లేదు అన్నాడు హనుమంతుడు. పోనీ నీ హృదయంలో ఉండవచ్చునా అని అడిగాడు శనీశ్వరుడు. ఈ హృదయంలో మహాలక్ష్మి రూపిణి అయిన సీతాదేవి, నా దేవుడైన శ్రీరాముడు నిరంతరంగా నివసిస్తూ ఉన్నారు, అక్కడ నీకు చోటు లేదు అన్నాడు హనుమ. సరే, చివరకు నీ శిరస్సు ఒక్కటే ఖాళీగా ఉన్నది, అక్కడే ఉంటాను అని శనీశ్వరుడు హనుమంతుని శిరస్సుపైనే ఎక్కి కూర్చున్నాడు. హనుమంతుడు ఒక పెద్ద బండరాయిని తన శిరస్సుపై అంటే శనీశ్వరుని మీద పెట్టుకుని ఒక్కొక్క బండను సముద్రంలో వేయటం మొదలుపెట్టాడు. ఆ బండరాళ్ల బరువును మోయలేక శనీశ్వరుడు కళ్ళు తేలేశాడు. మరో పెద్ద బండరాయిని హనుమ తన శిరస్సుపై పెట్టుకోగానే శరీ శనీశ్వరునికి ఊపిరి సలపక గిలగిలలాడాడు. హనుమంతుడు ఆ రాయిని సముద్రంలో వేసిన మరుక్షణమే శనీశ్వరుడు హనుమ శిరస్సుపై నుండి కిందకు దూకేశాడు. మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగింది. నీవు సకల శక్తులను శక్తులకు అతీతుడై అతీతుడవైన రామభక్తుడవు.
మారుతి, నీ వల్ల నాకు శ్రీరాముని సేవించుకునే భాగ్యం కలిగింది అన్నాడు శనీశ్వరుడు. నీవు సకల శక్తులకు అతీతుడు అయిన రామభక్తుడవు. నీ ముందు నా శక్తి చాలదు. నిన్ను నేను పట్టలేను. నన్ను వదిలిపెట్టు మహానుభావ అంటూ చేతులెత్తేసి ఒకే పరుగు పెట్టాడు శనీశ్వరుడు. హనుమంతుని ముందా కుప్పిగంతులు. నిర్మలమైన భక్తితో, నిశ్చలమైన మనస్సుతో శ్రీరాముని సేవలో నిమగ్నమై ఉన్న ఎవరిని కూడా శనీశ్వరుడు రెండు క్షణాలు కూడా పట్టుకోలేడు. పరిపూర్ణమైన నమ్మకంతో నిరంతరం శ్రీరామనామం జపిస్తే కష్టాల నుండి విముక్తి కలిగి తీరుతుంది. జై శ్రీరామ్, జై హనుమాన్.
అన్నయ్య గారు ఎంఎం ప్రసాద్ గారు పంపించిన సీస పద్యము తేట గీతము ఆలపిస్తున్నాను బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ. అవధాన రంగాన అమర శంకరులను కాంచుట మనకెల్ల గర్వమగును. అవధాన రంగాన అమర శంకరులను కాంచుట మనకెల్ల గర్వమగును. సాహిత్య సభలలో సత్కీర్తి నందేటి ఆరాధ్యులను చూడ హర్షమగును. సాహిత్య సభలలో సత్కీర్తి నందేటి ఆరాధ్యులను చూడ హర్షమగును. తెనుగు జాతికి వీరు తెరువు అయి సాగుట అమ్మ బాసకునిడు అర్ఘ్యమగును. తెనుగు జాతికి వీరు తెరువు అయి సాగుట అమ్మ బాసకునిడు అర్ఘ్యమగును. సారస్వతము తోడ సాగుచూ నైష్టిక శీలతనొందుట శివము ఎగును. సారస్వతము తోడ సాగుచూ నైష్టిక శీలతనొందుట శివము ఎగును. జంట కవులకు శివపురి జనహితులకు, జంట కవులకు శివపురి జనహితులకు మాదు శుభకామనలనిడు మంచి వేళ. జంట కవులకు శివపురి జనహితులకు మాదు శుభకామనలనిడు మంచి వేళ. మీదు ఆశీస్సులొసగుడు మిక్కుటముగా శివపురీశ్వర దేవర చిద్విలాస. మీదు ఆశీస్సులొసగుడు మికుటముగా శివపురీశ్వర దేవర చిద్విలాస.